Hi friends, welcome back to my channel. మన ఆంధ్ర పల్లె వెలుగు బస్ సిరీస్లో ఇప్పుడు మనం చేయబోతున్న జర్నీ ఎస్కోట శృంగవరపుకోట నుంచి అరకు వ్యాలీ వరకు అయితే ఉంటుంది. ఇంట్రడక్షన్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, మిస్ అయ్యిందని చెప్పి. సో ఇంటి దగ్గర నుంచి అయితే ఇస్తున్నాను. జర్నీ అయితే చాలా చాలా బాగుంది. శృంగవరపుకోట నుంచి అరకు వ్యాలీ వరకు నెక్స్ట్ లెవెల్ వ్యూస్ అయితే ఉన్నాయి.
టైం ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీకి శృంగవరపుకోట నుంచి మన బస్సు అయితే స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ నుంచి Araku Valley sixty six kilometres sixty six kilometres cover చేయడానికి మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది. ఇక్కడ నుంచి అసలు అసలైన వ్యూస్ అయితే స్టార్ట్ అవుతాయి శృంగవరపుకోట దాటి ఒక టెన్ కిలోమీటర్స్ తర్వాత నుంచి నెక్స్ట్ లెవెల్ జర్నీ అయితే ఉండబోతుంది. విశాఖపట్నం నుంచి ఎంత క్రౌడ్తో వచ్చామో శృంగవరపుకోటలో అంతమంది దిగిపోయారు. మళ్ళీ శృంగవరపుకోటలో ఫుల్ అయిపోయింది బస్ అయితే. మనం లాస్ట్ జర్నీలో అండ్ ఇప్పుడు జర్నీ చేస్తున్న రోడ్ అయితే ఒకటే, national highway five one six మాట. లాస్ట్ బ్లాగ్లో జర్నీ చేసింది అయితే national highway five one six B Srungavarapukota వరకు. శృంగవరపుకోట నుంచి national highway five one six ఈ ఈలో జర్నీ చేసుకుంటే అరకు వ్యాలీ వరకు వెళ్తాం సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్. మనకి శృంగవరపుకోట దగ్గర నుంచి చాలా డైవర్షన్స్ అదే ఉన్నాయి. విజయనగరం కూడా వెళ్ళొచ్చు ఈ శృంగవరపుకోట దగ్గర నుంచి. విజయనగరం నుంచి అరకు వ్యాలీ వెళ్ళే వాళ్ళు విశాఖపట్నం అయితే వెళ్ళరు. ఈ విజయనగరం శ్రీకాకుళం సైడ్ వాళ్ళందరూ ఈ శృంగవరపుకోట వచ్చేసి ఇక్కడ నుంచి అరకు వ్యాలీ వెళ్తారు అన్నమాట. ఈ విలేజ్ మరుపల్లె. ఇది బొడ్డవర జంక్షన్ అంట ఈ ఏరియా. ఇక్కడ నుంచి టూ రూట్స్ ఉన్నట్టున్నాయి, అందుకే ఇది జంక్షన్ అయ్యింది. చాలా మంది ఉన్నారు టూరిస్టులు అయితే, వీకెండ్ కదా. ఇక్కడ నుంచి అనంతగిరి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అంట అనంతగిరి అనే ఊరు. ముందుకు వెళ్తున్న కొద్దీ ఏంటంటే మొత్తం ఏరియా అంతా మారిపోతుంది, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంది. ఇప్పుడు వరకు కొండలు ఎక్కడెక్కడో ఉండి ఇప్పుడు మన పక్కకు వచ్చేసాయి కొండలు కూడా. ఫారెస్ట్ చెక్ పోస్ట్ దాటి ముందుకైతే వెళ్తున్నాం మనం. వెళ్ళేటప్పుడైతే చెక్ పోస్ట్ దగ్గర ఏముండదు, రిటర్న్లో వచ్చినప్పుడు చెక్ పోస్ట్ దగ్గర చెకింగ్ కన్ఫర్మ్గా అవుతుంది. తెలియకుండానే ఒక రకమైన ఘాట్ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. విలేజ్ కాశీపట్నం. మనకి శ్రీకాకుళం సైడ్ ఒకటి ఉంటుంది కాశీ బుగ్గ, ఇదేమో కాశీపట్నం. ఇక్కడ నుంచి అసలైన కథ మొదలవుతుంది. ఇదంతా అనంతగిరి మండలం అంట ఈ ఏరియా అంతా.
ఐటీడీఏ టోల్ గేట్ అంటే ఇది మనకు వచ్చేది. మనకి పాడేరు సైడ్ కాదు కానీ ఇటు సైడ్ అయితే ట్రైబల్ విలేజెస్ అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు మంచిగా. చాలా విలేజెస్ అయితే కనబడుతున్నాయి. అనంతగిరి మండలం ఇంకొక విలేజ్. వెదురు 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 ఉంది మాట, వెదురుతో నిండిపోయి ఉంది ఈ ఏరియా అంతా. ఎట్లా ఉంది సార్, కొండ నుంచి ఏమన్నా జారి రోడ్డు మీదకి వచ్చిందంటే ఇంక అంతే సంగతి. చాలా డేంజరస్గా ఉంది. ఎప్పటికప్పుడు ఇక్కడ ల్యాండ్ స్లైడ్స్ కూడా జరుగుతాయి ఇలా ఉంది. బ్యాక్ సైడ్ అయితే కార్లు లైన్గా క్యూ కట్టుకుని ఉన్నాయి. కోతులు అయితే చెప్పక్కర్లేదు, ఘాట్ సెక్షన్ అంటే కోతులు చాలా ఉంటాయి ఎక్కడికక్కడ. జంగిల్ బెల్స్ అంట. చెడ నేచర్ క్యాంప్, రూమ్స్, ఫుడ్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఏపీ టూరిజం దీన్ని చూసుకుంటుందిలా ఉంది. చాలా ఉన్నాయి ఇక్కడ. పోతున్నాం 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 కాశీపట్నం దగ్గర నుంచి కొండలు ఎక్కుంటా పోతూనే ఉన్నాం. ఇంకొక నలభై కిలోమీటర్లు అయితే ఉంది అరకు వ్యాలీకి. దగ్గర దగ్గర రెండు గంటలు అయితే పడుతుంది. మనం వెళ్ళే స్పీడ్ అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ, అంతకు మించి అయితే వెళ్ళలేం, కొండ ఎక్కుతున్నాం కాబట్టి. కనపడుతుంది కదా ఎంత హైట్కి వచ్చేసాం మనం. ఇది వ్యూ చాలా చాలా బాగుంది వ్యూ. కిందన కనబడుతుంది కదా రోడ్డు, అక్కడి నుంచి అయితే వచ్చాం మనం ఎంత హైట్కి. కనబడుతుందో లేదో తెలీదు, అక్కడ కార్లు అయితే వస్తున్నాయి. ఈ ఫాగ్ మొత్తం అంతా కనిపించట్లేదు. వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. ఇక్కడ బ్యాంబూ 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 బ్యాంబూస్ అయితే రెడీ చేస్తున్నారు. బ్యాంబూ బిర్యానీస్, బ్యాంబూ చికెన్స్. ఇక్కడ ఉన్న టూరిస్టులు అందరూ మొత్తం ఈ ఏరియాలో. ఇప్పటి వరకు పెద్ద కనిపించలేదు కానీ ఎప్పుడు ఇప్పుడు ఉంది మాట మొత్తం క్రౌడ్ అంతా డముకు విలేజ్ దగ్గర. రోడ్డుకి అటు సైడ్ ఉంది మాట వాటర్ ఫాల్. చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు, మంచిగా బిర్యానీలు తెచ్చుకొని దాని దగ్గర కూర్చొని తింటా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా చల్లగా ఉంటుంది వాటర్. వాటర్ మాత్రం చాలా క్లియర్గా ఉంది, క్లిస్టర్ క్లియర్ అంటారు కదా, అట్లా ఉంది వాటర్. చాలా ఫ్రంట్ నుంచి ఫ్లోట్ అవ్వకుండా వస్తుంది ఆ వాటర్ అంతా, కనబడుతుంది కదా. కొండీపా జంక్షన్ అంటే ఇది. ఈ ఏరియాలో సిగ్నల్ ఇల్లు, సిగ్నల్ చూసారు కదా, ఒక్క పాయింట్ కూడా లేదు ఇక్కడ. ఇప్పటిదాకా కొండలు ఎక్కినప్పుడు మళ్ళీ ఒక డిఫరెంట్ ఏరియాలోకి అయితే వచ్చాం. కనబడుతుంది కదా, కార్లే కొండలు ఎక్కితే మళ్ళీ ఈ ఏరియా నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ కొండలు ఎక్కుంటే మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోతాం. ఎస్కోటా దాటిన దగ్గర నుంచి ఎక్కడికెక్కడ రూమ్స్, రిసార్ట్స్ చాలా ఉన్నాయి. శ్రీ సాయి ధామా రిసార్ట్ అంట, Shri Sai Dhama resort. Visakhapatnam eighty three, Araku Valley thirty eight kilometres అంట ఇక్కడ నుంచి. మలియగూడ ఈ ఊరు, మలియగూడ. విలేజెస్ అన్నీ ఇలాగే ఉంటాయి, పెంకులు లేదా రేకులు లేదంటే పాకిళ్ళు. మన పల్లెటూరులో చూసిన ఇల్లు కూడా ఉండవు ఇక్కడ, చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట. మళ్ళీ మలియగూడ నుంచి మళ్ళీ ఇంకా పైకి ఎక్కుతున్నాం. పైన వెళ్తున్నాయి చూసారా బస్సులు, ఏదో ఫ్రిడ్జ్లో కూర్చోబెట్టినట్టు ఉంది ఈ బస్ జర్నీ. ఇదే కాదే, దీని తర్వాత వచ్చి ఈ జర్నీస్ కూడా అట్లాగే ఉంటాయి. ఈ అనంతగిరిలో జనమైతే దిగిపోయారు చాలా వరకు. ఈ అనంతగిరిలో చాలా ఐటమ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంది, అన్నీ. అంటే అన్నీ అంటే ఇక్కడ సర్వైవల్ అవ్వడానికి కావాల్సినవన్నీ. థర్టీ కూడా అటు పోవాలంటే థర్టీ కూడా. అండ్ అలాగే చలి కూడా ఎక్కువైంది అనంతగిరి రాబోతుకి. థర్టీ వన్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి అరకు వ్యాలీ. చూద్దాం ఇక్కడ నుంచి మరి ఎట్లా ఉంటాయో. ఇప్పటి వరకు చాలా చాలా బాగున్నాయి వ్యూస్ అయితే. నేను అనుకున్నాను అనకాపల్లి పాడేరులా ఉంటుందేమో అని, కానీ అట్లా లేదు. అటు సైడ్ విలేజెస్ తక్కువ ఉంటాయి, ఇటు సైడ్ అయితే విలేజెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అటు బాగున్నాయి, బాగాలేదని కాదు, అది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అటు సైడ్ మనం కొండల మీద చూసామంటే ఏమి కనిపించదు, మొత్తం కాఫీ తోటలతో కప్పేసి ఉంటుంది. ఇటు సైడ్ అట్లా కాదు. అందుకే ఏ ప్లేస్ని ఏ ప్లేస్తో కంపేర్ అయితే చేయకూడదు, దేని అందం దాందే. మన కోనసీమ అందం కోనసీమది, మన అరకు వ్యాలీ అందం మన అరకు వ్యాలీది, అండ్ రాయలసీమ అందం రాయలసీమది. ఏ ప్లేస్ని దేంతో కంపేర్ చేయకూడదు, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, డిఫరెంట్ రూట్స్ అన్నీ.
మన ఆంధ్రాలో చలిని ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే కన్ఫామ్గా ఈ రూట్ని అయితే కవర్ చేయాలి. ఇటు సైడ్ కొన్ని కొన్ని సార్లు అయితే మైనస్లో కూడా వెళ్ళిపోద్ది ఇక్కడ టెంపరేచర్ అయితే. అనంతగిరి దాటిన తర్వాత ఇది ఏదో ఊరు, ఇంకొక ఊరు అయితే వచ్చిందన్నమాట. వీళ్ళు షర్ట్లు లేకుండా తిరుగుతున్నారు. గ్రేట్ అబ్బా వీళ్ళు, అలవాటు పడిపోయింది వీళ్ళ బాడీ ఇక్కడ టెంపరేచర్స్కి. మర్తగూడ పక్కన కనబడుతున్నవన్నీ కాఫీ తోటలు, అవన్నీ కాఫీ తోటలు. మనకి ఈ రూట్ అంతా కాఫీ తోటే. ఎక్కడి వరకు ఉంటుందంటే అరకు వ్యాలీ వరకు కాఫీ తోటలు ఉంటాయి. అరకు వ్యాలీ వరకు ఉండవు, దగ్గర దగ్గర వరకు అయితే ఉంటాయి. రోడ్డు పక్కన మొత్తం కాఫీ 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 అమ్ముతున్నారు. ఒక పక్కన బ్యాంబూ అమ్ముతున్నారు, కాఫీలు అమ్ముతున్నారు. మొత్తం ప్లేస్ అంతా మారిపోయింది. టూరిస్టులు కూడా ఎక్కువ ఉన్నారు. మరి ఏం ప్లేస్ వచ్చాం మనం, ఏమన్నా వ్యూ పాయింట్ ఉందా మరి ఏమన్నా తెలీదు. సరే కొండ మీదకి వెళ్ళడానికి రూట్ అయితే ఉంది. కొంత దూరం ఈ కొండల్లో జర్నీ చేసిన తర్వాత ఇంకొక విలేజ్ అయితే వచ్చింది. ఓ చలి మాత్రం చంపేస్తుంది అయ్యా. చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవన్నీ, కర్రలతో కట్టేసి ఉన్నాయి హౌసెస్ అన్ని. వీళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు. ఈ రోడ్డు పక్కనే చిన్న కాలువ, అలా కొండల్లోకి తప్పుల్లోకి పోవడం వాటర్ అంతా. ఆ విలేజ్ దాటామో లేదో మళ్ళీ డౌన్ దిగుకుంటా పోతున్నాం కిందకి. మనమైతే గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. రోడ్ కట్ సైడ్ ఉంది, కనబడిందా మీకు వ్యూ పాయింట్? మ్యాప్లో చూస్తే ఇక్కడ నుంచి one kilometre full traffic jam అయిపోయిందని చెప్పి చూపెడుతుంది. మరి చూడాలి, మరి ట్రాఫిక్ జామ్లో ఉందా ఖాళీగా ఉందా. వ్యూ పాయింట్ దగ్గర జనం అయితే నిల్లు. రోడ్డు పక్కన చాలా వాటర్ ఫాల్స్ అయితే కనబడుతుంది, చిన్న చిన్న వాటర్ ఫాల్స్. కార్లన్నీ లైన్గా పార్క్ చేసి ఉన్నాయంటే ఇక్కడ ఏదో ప్లేస్ అయితే వచ్చినట్టే. టూరిస్ట్ బస్సులు అయితే తెగ తిరుగుతున్నాయి రోడ్లలో. పల్లె వెలుగు బస్సులు, మన ఆర్టీసీ బస్సులు, ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అయితే చాలా తక్కువ మాట. వుడెన్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చినట్టున్నాం మనం. అక్కడ ఎంత క్రౌడ్ ఉంటారు మరి, ఎక్కడ ఉంటారు అరకు వ్యాలీలో. రోడ్డు పక్కన మొత్తం అన్ని కాఫీ షాపులే కనబడుతున్నాయి కదా, కాఫీ షాపులు. ఈ కొండలో దొరికి ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు ఇక్కడ. స్మెల్తో గుమగుమలు ఆడిపోతుంది మొత్తం అంతా.
దుంపలు కూడా అమ్ముతున్నారు. దుంపలు, వేరుశనగ దుంపలు, అల్లం, మొక్కజొన్న, బెల్లం హల్వా మొత్తం అన్ని. ఫుల్ జాతర జరుగుతుంది ముందైతే. పీచు మిఠాయి కనబడుతుంది కదా క్రౌడ్, బయట ఉన్న క్రౌడ్, లోపల ఎంతమంది ఉన్నారో మరి. ఫుల్ మామూలుగా లేరు. లోపలైతే క్యూ లైన్లో వెళ్ళినట్టు వెళ్తున్నారు వీళ్ళు. అరకుని విజిట్ చేయాలంటే సండే సాటర్డే కాకుండా మిగిలిన టైంలో పెట్టుకోండి. లీవ్స్ ఉండవని కాదు కానీ లీవ్స్ పెట్టుకొని అయితే రండి, అది బెస్ట్. ఎందుకంటే సండే సాటర్డే అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది, వీకెండ్ కదా, మొత్తం అందరూ ఇక్కడే ఉంటారు. ఓకే, సుంకరమెట్ట చర్చ్ కనపడుతుంది మీకు. చాలా సినిమాస్ అయితే ఇక్కడ తీశారు ఈ చర్చ్ దగ్గర. ఇప్పుడున్న ఊరైతే సుంకరమెట్ట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. సంత జరుగుతుంది అన్నమాట ఈ ప్లేస్లో, కనబడుతుంది కదా అక్కడ చాలా బట్టల షాపులు ఉన్నాయి. మొత్తం కోళ్ళు ఏమి కావాలితే అన్ని ఇక్కడ అమ్ముతున్నారు అన్నమాట. అమ్మే వాళ్ళు చూడండి కరెక్ట్గా, వాళ్ళ ఫేస్ కట్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ ముక్కుకి నాలుగైదు ముక్కు పుడకలు ఉంటాయి. ముందు ఒక బస్ కనబడుతుంది కదా, ఆ బస్ కన్నా ఒక ముందు ఇంకొక బస్సు ఉందన్నమాట, ఢిల్లీ వెళ్తుంది అది. ఢిల్లీ అంటే ఒక్కనా ఢిల్లీ, విజయనగరం ఒకనా ఢిల్లీ అంట బస్సు. చాలా పెద్దది సంత అయితే. అరకులో జరిగే సంత కన్నా సుంకరమెట్టలో జరిగే సంత పెద్దదిలా అనిపిస్తుంది నాకైతే. కొత్త బళ్ళు కూడా, కొత్త బళ్ళు కూడా, బళ్ళు కూడా కొత్త బళ్ళు కూడా. వ్యాలీకి అయితే ఎయిట్ కిలోమీటర్స్ ఉందంట ఇక్కడ నుంచి. అయిపోయింది ఘాట్ సెక్షన్ అయితే కనబడుతుంది కదా, ఘాట్ సెక్షన్ అయిపోయింది.
ఇది వ్యూ. మనం మేబీ ఇంకొక ఇటు సైడ్ ఇంకొక పంట వేస్తే మొత్తం గ్రీన్గా ఉండి ఇంకా బాగుంటుంది అన్నమాట వ్యూ. నెక్స్ట్ పంటకి రెడీ చేయొచ్చు, రెడీ చేయకపోవచ్చు వీళ్ళు. కొన్ని ప్లేసెస్లో అయితే రెడీ చేస్తున్నారు. చాలా ప్లేసెస్లో వాటర్ కూడా మొత్తం ఆరిపోయి ఉంది. ఇది బ్యూటీ, ఈ అరకు వ్యాలీ బ్యూటీ. టెంట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఈ రూట్లో. చూడండి ఎన్ని టెంట్స్ ఉన్నాయి అక్కడ. పోను బేడు, పెంకుటిల్లులు, రేకులు. టిఫిన్ షాప్ దగ్గర మాత్రం ఎక్కువ మంది ఉన్నారు. మడగడ వ్యూ పాయింట్కి వెళ్ళాలి, మడగడ వ్యూ పాయింట్. బోను బేడు దగ్గర నుంచి డైవర్షన్ తీసుకొని మడగడ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాలి. అరకు వెళ్తున్నాము, అక్కడ రూమ్స్ సంగతి ఏమిటి, దొరుకుతాయా దొరకవా అయితే మీరైతే అనుకోవద్దు. ఎక్కడికక్కడ క్యాంపింగ్ సైట్స్ అయితే ఉంటాయి, టెంట్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, కుప్పలు ఉంటాయి. మీకు మీరు వద్దనా సరే అడిగి మరీ తీసుకెళ్తారు వాళ్ళు. మీరు అరకు బస్ స్టాండ్కి వచ్చారనుకో, బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ రోడ్డు మీదకి వచ్చారనుకో మొత్తం అన్ని రూమ్స్ ఉంటాయి. లేదు రైల్వే స్టేషన్కి వచ్చారనుకో, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మొత్తం అన్ని రూమ్స్ ఉంటాయి. మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఇప్పుడు మీకు ఒక సైట్ చూపించాను, క్యాంపింగ్ సైట్, టెంట్ల గురించి. క్యాంపింగ్ సైట్ కదా, ఇక్కడ చూడండి టెంట్స్ అట్లా ఉంటూనే ఉంటాయి దారి పొడుగున. Paderu straight Araku Valley diversion, Araku Valley అయితే వచ్చేసాము. రైల్వే బ్రిడ్జ్ క్రాస్ చేసుకొని వెళ్తూ వెళ్తున్నాం. అండ్ విశాఖపట్నం సైడ్ వెళ్ళే లైన్ ఇది. ఇలా స్ట్రైట్గా ముందుకు వెళ్ళిపోతే మనకు Araku Valley, Araku railway station, Araku Valley కాదు. ఇప్పుడు టైం పది ముప్పై ఆరు అయిందా, టెంపరేచర్ సిక్స్టీన్ ఉంది పది ముప్పై ఆరుకి. అలా పెరుగుకుంటూ వచ్చింది మాట టెంపరేచర్. హాఫ్ అన్ అవర్ ముందు మనం ఘాట్ సెక్షన్లో జర్నీ చేసినప్పుడు సెవెన్ ఎయిట్ ఉండేది, ఇప్పుడు కొంచెం అలా పెరిగింది, ఎయిట్ సిక్స్టీన్ అయితే అయ్యింది.
ఫైనల్గా అరకు వ్యాలీ అయితే వచ్చేసాము. జర్నీ అయితే చాలా చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.